Nandamuri నటసింహం Balakrishna నటించిన daaku maharaaj సినిమా ఈరోజు రిలీజ్ అయింది. నందమూరి అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఈ సినిమా ఈరోజు రిలీజ్ అయి హిట్ టాక్తో ముందుకు దూసుకుపోతూ ఉంది. మరొకసారి నందమూరి నటసింహం బాలకృష్ణ నట విశ్వరూపం ఈ సినిమాలో చూడొచ్చు అని చెప్తా ఉన్నారు. బాలయ్య బాబుకు పెర్ఫెక్ట్గా సూట్ అయ్యే ఫ్యాక్షన్ కథను డైరెక్టర్ బాబీ చాలా చక్కగా తెరకెక్కించాడు అని చెప్తా ఉన్నారు. అక్కడక్కడ కథ కొంచెం స్లో నేరేషన్ అయినా సరే బాలయ్య యాక్టింగ్ ముందు అవేవి మనకి కనపడవు అని చెప్తా ఉన్నారు. ఇక మ్యూజిక్ డైరెక్టర్ తమన్నా అదిరిపోయే రేంజ్లో మ్యూజిక్ ఇచ్చాడు. బాలయ్య అంటేనే ఆయనకు పూనకాలు వస్తాయి, బాక్సులు బద్దలైపోతున్నాయి అని అభిమానులు అలాగే సాధారణ ప్రేక్షకులు కూడా చెప్తా ఉన్నారు. ఇక దబిడి దిబిడి సాంగ్ అయితే థియేటర్లో అభిమానులు ఒక రేంజ్లో ఎంజాయ్ చేస్తున్నారు అని చెప్తా ఉన్నారు. ఇక కథలో చెడుపై పోరాడే హీరో అనే రెగ్యులర్ కంటెంట్ అయినప్పటికీ కూడా స్క్రీన్ ప్లే యాక్షన్లో చూపించిన వైవిధ్యం డాకు మహారాజ్ని హిట్ చేసింది అని చెప్తా ఉన్నారు. ఇక హీరోయిన్ Pragya jaiswal కూడా తన పాత్ర పరిధి మేరకు నటించిందని చెప్తున్నారు. ఇక శ్రద్ధ శ్రీనివాస్ అయితే క్యారెక్టర్ బాగుంది, ఆమె చాలా సెటిల్డ్గా యాక్ట్ చేసింది, మంచి క్యారెక్టర్ పడింది అని కూడా చెప్తా ఉన్నారు. ఇక విలన్గా నటించిన బాబీ డియోల్ సెటిల్డ్ పెర్ఫార్మెన్స్ చేశారు అని కామెంట్స్ వస్తూ ఉన్నాయి. ముందుగా చెప్తున్నట్టుగానే ఇంటర్వల్ బ్లాక్ అయితే అదిరిపోయింది, చాలా సూపర్గా ఉంది అని చెప్తా ఉన్నారు. ఇక బాలయ్యబాబు నానాజీగా మరియు డాకు మహారాజ్గా సూపర్ పెర్ఫార్మెన్స్ చేశాడని, తనలోని మాస్ని ఇంకొక యాంగిల్లో చూపించాడని చెప్తా ఉన్నారు. క్లైమాక్స్ కొంచెం సాగదీసిన ఫీలింగ్ కలిగినా సరే ఓవరాల్గా సినిమా సూపర్ హిట్ అని చెప్తా ఉన్నారు. ఇక బాలకృష్ణ అభిమానులు అయితే పండగ చేసుకుంటూ ఉన్నారు. ఈ సంక్రాంతికి ఒక మాస్ బ్లాక్ బస్టర్ హిట్గా ఈ డాకు మహారాజు ఉంటుంది అని మనకి కామెంట్స్ వస్తూ ఉన్నాయి. ఈ సంక్రాంతికి బాలకృష్ణ, నందమూరి బాలకృష్ణ బాలయ్య బాబు ఒక హిట్ కొట్టాడు అని చెప్పొచ్చు. అదేవిధంగా నిర్మాణ విలువలు బాగున్నాయి, అదేవిధంగా సినిమాటోగ్రఫీ కూడా చాలా బాగా వచ్చింది అని చెప్తూ ఉన్నారు. ఓవరాల్గా సినిమా అయితే ఒక మాస్ ఎంటర్టైనర్గా చెప్తా ఉన్నారు.